ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. Antarvedi లక్ష్మీ నరసింహస్వామి వారి తీర్థం ఫిబ్రవరి 8వ తారీఖున ఏకాదశి స్థిరవారం అంటే శనివారం అయింది. అది మహాపర్వదినం. ఈ పర్వదినం ఎంత గొప్పదంటే సాక్షాత్తు కుజగ్రహ సంభూతుడు లక్ష్మీ నరసింహస్వామి, రవిగ్రహ సంభూతుడు శ్రీరామచంద్రమూర్తి వారు, చంద్రగ్రహ సంభూతుడు శ్రీకృష్ణ భగవానుడు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కుజగ్రహ సంభూతం. అంటే జాతకంలో మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, అదేవిధంగా కుజదశ, కుజ అంతర్దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కుజగ్రహానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. కుజుడు అభివృద్ధికి కారకుడు. ఏ వ్యాపారం కానీ ఏ ఉద్యోగం కానీ చేస్తున్నప్పటికీ కూడా కొంతమందికి ఏ విధమైనటువంటి అభివృద్ధి ఉండదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ అన్నట్లుగా తాత్కాలికంగా ఏదో నడుస్తూ ఉంటుంది. అటువంటి జాతకులకి లక్ష్మీ నరసింహస్వామి వారిని సేవించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. అలాగే గృహయోగం ఉండదు కొంతమందికి. వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఇల్లు కొనుక్కుందామని అనుకున్నా, ఇల్లు కడదామని అనుకున్నా అది ఎప్పటికీ కూడా నెరవేరదు. ఒక విధంగా కొంతమందికి అయితే అది కలగానే మిగిలిపోతుంది, అద్దెలలోనే ఉండి కాలక్షేపం చేస్తారు. వాళ్ళకి కారకుడు ఏంటంటే కుజగ్రహ సంభూతం, అంటే కుజబలం లేకపోయినట్లయితే ఆ విధంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పంటికి సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా కుజుడికి సంభూతమే. కుజుడు బాగుంటే పంటి డాక్టర్ అవుతాడు, కుజుడు బాగాలేకపోతే పళ్ళు పీకించుకుంటాడు, పళ్ళు కట్టించుకుంటాడు. అలాగే భూములు కొనడం, రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్ కుజగ్రహం కనుక బాగున్నట్లయితే ఈయన సాక్షాత్తు భూదేవి యొక్క కుమారుడు. ధరణీగర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం మంగళం ప్రణమామ్యహం. ఈ ధరణి అంటే భూమి, భూమికి సంబంధించినటువంటి వాడు. దీనికి పృథివీ క్షేత్రపాలకుడు కూడా అధిదేవత, ప్రత్యధి దేవతలు. ఈ కుజుడు బాగున్నట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. కుజుడు బాగలేకపోతే వాళ్ళు ఎంత గొప్పగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలన్నా కూడా కలిసి రాదు. అదేవిధంగా ఎముకలు, బోన్స్, యాక్సిడెంట్స్, రక్తపాతాలు ఇవన్నీ కూడా కుజగ్రహానికి సంబంధించినటువంటివి. కుజగ్రహం బాగున్నట్లయితే మనకి ఏమైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. కుజుడు జాతకంలో బాగోలేనటువంటి సమయంలో, అంటే గోచారంలో కానీ జాతకరీత్యా కానీ కలిసి రాని సమయాలలో ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో ఆ సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటాం. భూములు కూడా అమ్ముకుంటారు కుజగ్రహం బాగాలేకపోతే. వాళ్ళ తండ్రి గారు 100 ఎకరాలు ఇవ్వచ్చు, కానీ ఈయనకి వచ్చేటప్పటికి 100 ఎకరాలు కూడా అమ్మేస్తాడు. అటువంటిది ఈ కుజగ్రహం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే కొంతమందికి ఎప్పుడు యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, ఏంటో తెలియదు, చిన్న చిన్నవి రక్తం కళ్ళ చూస్తూ ఉంటాడు పాపం. దీనికి గల కారణం కూడా కుజుడే. ఎవరికైనా సరే కుజగ్రహం కనుక బాగోకపోతే వాళ్ళు దక్షిణ సింహద్వార గృహంలో ఉండకూడదు. కుజుడు దక్షిణ దిశకి అధిపతి. దక్షిణ దిశగా కూర్చుని ఏది చేయకూడదు. జనరల్గా దక్షిణ దిశగా ఏది చేయరు, కానీ దక్షిణ సింహద్వారం కలిసి రాదు. దక్షిణంగా ప్రయాణాలు చేసినా అవి కూడా వాళ్ళకి కలిసి రావు. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఈ కుజగ్రహ సంభూతమైనటువంటి వాడు లక్ష్మీ నరసింహస్వామి ఏకాదశి రోజున స్థిరవారంలో ఈయన యొక్క తీర్థం Antarvedi. ఒక విధంగా చెప్పాలంటే తిరునాళ్ళు అంటారు, అంత పెద్ద తీర్థం ఇది. ఇది ఇటు రాజోల్ నుంచి అటు వెస్ట్ గోదావరి అయితే సఖినేటిపల్లి, అంతర్వేది, నరసాపురం ఆ ప్రాంతాలకు దగ్గరగా ఇది ఉంటుంది. ఇక్కడ అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నట్లయితే శీఘ్రమే వివాహం కూడా అవుతుంది. ఎందుకంటే కుజబలం లేకపోయినప్పుడు కూడా ఒక్కొక్కసారి వివాహం ఆలస్యమైపోవడం, అలాగే కుజదోషం వల్ల సప్తమంలో కానీ అష్టమంలో కానీ 1, 2, 4, 7, 8, 12 స్థానాలలో కుజుడు ఉన్నా అది లగ్నాత్తు, శుక్రాత్తు, చంద్రాత్తు మూడు సందర్భాలలో కూడా ఉన్నప్పటికీ కూడా కుజదోషంగా అనేది పరిగణించబడుతుంది. సర్వసాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలో అంటే 100కి 90 మందికి కుజదోషం ఉంటుంది. అది ఏదో ఒక రకంగా కావచ్చు. కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు బాధలు ఉంటాయి, తక్కువగా ఉన్నప్పుడు బాధలు తక్కువగా ఉంటాయి. ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు ఒక్కొక్క విధంగా ఆ కుజదోషం బాధ పెడుతూ ఉంటుంది. అలాగే ఈ కుజదోషానికి సంబంధించి కూడా వధువు యొక్క జాతకంలో కుజదోషం, కుజుడు ఎక్కడ ఉంటే దోషమని భావిస్తున్నాడో సిద్ధాంతి గారు, అదేవిధంగా ఆ వరుడి యొక్క జాతకంలో కూడా ఒకరికొకరు అదే స్థానంలో ఇంకొక పాపగ్రహం ఉన్నప్పుడు కూడా ఆ కుజదోషం తొలగిపోతుంది. ఇది తప్పనిసరిగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. కుజదోషం ఉందని చెప్పేసి వివాహానికి ఆగవలసినటువంటి పని లేదు. ఇప్పటికే అనేక వందల జాతకాలు నేను చూశాను. కుజదోషం ఉండి చక్కగా ఆనందంగా 85 సంవత్సరాల వరకు కూడా చక్కగా కాపురం చేసుకుంటూ ఉన్నటువంటి వృద్ధ దంపతులు ఎంతోమందిని నేను చూశాను. వాళ్ళ జాతకాలు కూడా పరిశీలించాను. అంచేత కుజుడు చెడ్డవాడేం కాదు, కుజుడు చాలా మంచివాడు. శనీశ్వరుడు ఏ విధంగా అయితే అనుకూలంగా ఉంటాడో, శనీశ్వరుడు ఏ విధంగా అయితే శని దోషాలని పరిహారం చేసి కొత్త భవిష్యత్తు ఇస్తాడో ప్రతి జాతకుడికి కూడా వాడి యొక్క పాపాలన్నీ తొలగిపోయి ఒక పుణ్యాత్ముడిగా మారతాడో, అదేవిధంగా కుజుడు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తర్వాత బాగుంటుంది. చూడండి, ఉదాహరణకి భార్యాభర్తలు విడిపోయారనుకోండి కుజదోషం వల్ల, ఒక 40 రోజులు, ఒక నెల 2 నెలలు విడిపోయారనుకోండి, ఆ తర్వాత వాళ్ళు కలుసుకున్నప్పుడు ఆ ప్రేమ చాలా మధురంగా ఉంటుంది. అంతకు ముందు కంటే ఎక్కువగా వాళ్ళ ఆనందాన్ని, ప్రేమని పొందుతారు. అంటే ఈ విధంగా ఒక సమయం గ్యాప్ రావడం మూలంగా వాళ్ళలో ప్రేమ మళ్ళా చిగురించి వాళ్ళ ఆనందాన్ని పొంది అంతకంటే ఎక్కువగా వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. అదేవిధంగా ఈ రెండవ పెళ్ళి అవ్వడం ఇటువంటివి కూడా కుజగ్రహానికి సంబంధించే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కుజుడు చాలా బలమైనటువంటి గ్రహం. కుజుడు జాతకంలో ఎవరికైతే శుభక్షేత్రాలలో ఉంటాడో వాళ్ళు చాలా బలంగా ఉంటారు. చూడండి, police, navy, army, air force ఇటువంటి వాటి వీటిలో ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడికి బలం ఉండాలి. బలం లేకపోతే చేయలేరు. అదే కుజుడు చాలా శుభస్థానాలలో ఉండి అద్భుతంగా ఉంటే పోలీస్ కమిషనర్ ఇటువంటి మంచి మంచి ఉద్యోగాలన్నీ కూడా వస్తాయన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే మేషానికి వృశ్చికానికి కూడా ఈ రెండు లగ్నాలకి కూడా అధిపతి కుజుడు. ఈ కుజగ్రహం వల్ల అనేక రకాల లాభాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఒకవేళ ఏదైనా దోషం ఉందని మనం అనుకున్న సమయంలో దానికి ముందుగానే పరిహారాలు చేసుకుంటే కూడా ఆ దోషాలు తొలగిపోతాయి. ప్రతి రాశిలో కూడా కుజుడు 45 రోజులు మాత్రమే ఉంటాడు గోచారంలో. ఈ 45 రోజులు ఉన్న తర్వాత మీరు ఏదైనా పరిహారం చేసుకున్నా చేసుకోలేకపోయినా ఆయన శుభాన్నిచ్చినా ఏదైనప్పటికీ కూడా 45 రోజుల తర్వాత గోచారంలో తిరిగి వెళ్ళిపోతాడు. అదేవిధంగా ఒక వ్యక్తి జాతకంలో కుజుడు పాపక్షేత్రాలలో కానీ, నీచలో కానీ, శత్రుక్షేత్రంలో కానీ ఉన్నప్పుడు ఆ కుజుడి యొక్క అష్టక వర్గ పరిశీలించి చూడండి. ఆ కుజుడి యొక్క అష్టక వర్గ పరిశీలించినట్లయితే ఏదైనా ఒక లగ్నంలో 0 కనుక వచ్చినట్లయితే ఆ జీరో ఎప్పుడైతే వస్తుందో ఆ జీరో వచ్చేటువంటి సమయాన్ని ముందుగా గ్రహించినట్లయితే ఒక పెద్ద యాక్సిడెంట్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. అకాల మృత్యు అటువంటి దాని నుంచి కూడా మనం బయటపడవచ్చు. కాబట్టి వీటన్నిటికీ సంభూతుడు అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి పాపాలన్నీ కూడా పోయి అనేకమైనటువంటి శుభాలు లభించడానికి అవకాశం ఉంది. BL Narasimhamurthy, MA astrology. మీకు అందరికీ కూడా ఇంతకుముందు నేను జ్యోతిష్యం నేర్పాను. చాలామంది మన దగ్గర నేర్చుకుని ఇవాళ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కువగా హైదరాబాద్లో ఉన్నారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఇంకా అనేక మంది శిష్యులు తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో జ్యోతిష్యం ప్రారంభించాం. ఇదంతా కూడా 6 నెలల కోర్సు. ఈ 6 నెలల్లో ప్రతి వారానికి 2 పాఠాలు ఉంటాయి, వాట్సాప్ లెసన్స్ ఉంటాయి, ఆడియో ఉంటుంది. అదేవిధంగా మీకు అన్ని విషయాలు చెప్తాం. దీంతో పాటుగా స్పోకెన్ ఇంగ్లీష్, స్పోకెన్ హిందీ సబ్జెక్టులు కూడా బోనస్గా పెట్టాం. ఈ 3 సబ్జెక్టులకి కలిపి కేవలం 650 రూపాయలు మాత్రమే నెలకి ఫీజు పెట్టాం. కాబట్టి తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరికొంతమంది విద్యార్థులు ఇందులో జాయిన్ అయినట్లయితే వీళ్ళందరికీ కూడా ఒక స్కూల్ విధానంలో పాఠాలు చెప్పాలని, 10 మందిని కూడా బాగా ఆదరించి వాళ్ళందరికీ కూడా చక్కటి విద్యను అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. శుభం. సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు.